ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రోయోగ విద్యాపీఠం వీక్షకులకి స్వాగతం. ఈరోజు మనము అక్టోబర్ మాస ఫలితాలలో అంతర్భాగంగా తీసుకున్నట్లయితే బృహస్పతి వచ్చేసి వృషభ రాశి సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు వచ్చేసి మీనము, శని భగవంతుడు కుంభరాశి, కన్యారాశిలో కేతు సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ కుంభరాశి కుంభలగ్నం వారికి తీసుకున్నట్లయితే ధనిష్ట 2, శతభిషం 4, పూర్వభాద్ర 3 పాదాలు కలిపి మీకు కుంభరాశి కుంభలగ్నం కిందకి వచ్చింది. మీ రాశిధిపతి అలాగే మీకు వ్యయాధిపతి అయినటువంటి శని భగవంతుడు మీ తృతీయ స్థానాన్ని చూస్తున్నారు, మీ రాశిలో ఉన్నారు. వ్యయాధిపతి లగ్నంలో కొంతలో కొంత హెల్ప్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కొంత మానసిక శారీరక ఇబ్బందులు ఇస్తాడు. ఎందుకంటే వ్యయాధిపత్యం కదా, ఆయన రాశిలో ఉంటే ధనం కావచ్చు, హెల్త్ కావచ్చు, కొంత హరించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు వెంకటేశ్వర స్వామి నామాలు, శని అంటే ఈ యొక్క జమ్మి ప్రదక్షిణ, శనికి తైలాభిషేకం, వీలుంటే జపం చేయించుకోవడం కూడా ఎంతో ఉత్తమం. అలాగే ఈ శని మీకు తృతీయ స్థానాన్ని చూస్తున్నారు. సోదర వర్గీయులు కూడా కొంత సఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మధ్య మధ్యలో మార్పులు చేర్పులు సమకూరే అవకాశాలు ఉన్నాయి. ఎడ్యుకేషన్ స్లో అయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కుజుడు వచ్చేసి మీకు పంచమంలో ఉన్నాడు. ఇది పెద్ద శ్రేయస్కరమైనది కాదు. మీ సోదరులకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. వాటి నుండి మీరు బయటపడవేయాలని కొంత ఆదరణ కూడా మీరు చూపించినట్లయితే ఫ్యామిలీలో సౌఖ్యం అనేది చక్కగా ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే కుజుడు మీకు తృతీయాధిపతి, అలాగే దశమాధిపతి. ఈయన పంచమంలో ఉండడం, ఉద్యోగంలో ప్రెషర్స్ కూడా పెరిగిపోయే అవకాశాలు కుంభరాశి కుంభలగ్నం వారికి ఉన్నాయి. అలాగే కేతువు మీకు వచ్చేసి లాభంలో అష్టమంలో ఉన్నాడు. కేతు అష్టమ కేతువు మీకు కొంత ఇబ్బందిని పెడుతూ ఉంటాడు. దైవ వైరాగ్య భావాలు మధ్యలో కలిగినప్పటికీ కొంత వెనకబడే అవకాశాలు ఉన్నాయి. రవి భగవంతుడు మీకు తులారాశిలో సంచరిస్తున్నాడు 17 వరకు, అక్టోబర్ 17 వరకు. తద్మూలకంగా కూడా మీకు జీవిత భాగస్వామితో కొన్ని ప్రాబ్లమ్స్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వారి హెల్త్ క్షయం జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఎంతో నిదానంగా తొందరగా ఆలోచించి చక్కని డిసిషన్ తీసుకొని సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే ఈ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే శుక్రాచార్యుడు కూడా మీకు మీ యొక్క రాశిలో 9లో ఉన్నప్పుడు మంచి జీవితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సకల దోషాలు పోతాయి. కాబట్టి లక్ష్మీ ఆరాధన చేయండి, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఇవన్నీ చేసుకోవడం మూలంగా అలాగే వెంకటేశ్వర స్వామి వ్రతం అనేసి కొన్ని 5 వారాలు, 9 వారాలు, 3 వారాలు ఇలా దీక్షగా చేసుకోండి. ఇలాంటి దోషాలన్నీ కొట్టుకపోయే అవకాశాలు మనకు చాలా దగ్గరలో ఉన్నాయి, గమనించగలరు. స్వస్తి.